తీసుకొచ్చింది నేత్ర రోగాలు తగ్గడానికి. ఎవరైతే కంటి సమస్యలతో చూపుతో బాధపడుతున్నారో వాళ్ళ కోసం నేత్ర రోగాలు కావాల్సిన చిట్కాలు ఐటమ్స్: తిప్పతీగ వచ్చి 100 గ్రాములు, కరక్కాయ పొడి వచ్చి 20 గ్రాములు, తానికాయ పొడి వచ్చి 40 గ్రాములు, ఉసిరి పొడి 80 గ్రాములు. కరక్కాయ పొడి 20 గ్రాములు, తానికాయ పొడి 40 గ్రాములు, ఉసిరి పొడి 80 గ్రాములు. ఇవి త్రిపుల చూర్ణం అనమాట. ఈ సమభాగాలు వేయకూడదు. ఇక తిప్పతీగ వచ్చి 100 గ్రాములు. ఇవన్నీ మరియు పిప్పళ్ళు, ఐదవది వచ్చి పిప్పళ్ళు వచ్చి 10 గ్రామ్స్. ఇవన్నీ కలిపి ఒక డబ్బాలో పెట్టుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచా వేసి సగం అయ్యే వరకు మరిగించి చల్లారిన తర్వాత తేనె కలుపుకొని వాడాలి. ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచా వేసి సగం అయ్యే వరకు మరిగించి దాంట్లో చల్లారిన తర్వాత తేనె కలుపుకొని వాడాలి. షుగర్ లేని వాళ్ళు తేనెలో కూడా తాగొచ్చు. ఇలా రోజు మీరు 2 పూటలు చేస్తూ ఉండేదానివల్ల సమస్త నేత్ర వ్యాధులు కూడా తొందరగా తగ్గిపోతాయి. మీ సమస్య తగ్గే వరకు కూడా వాడండి, నెల రోజులు కానీ 2 నెలలు కానీ. ఇది నార్మల్ అనండి, ఫార్ములా హెర్బల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఇది మీరు వేసుకోండి. అలాగే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. తిప్పతీగ వచ్చి 100 గ్రాములు, కరక్కాయ 20 గ్రాములు, తానికాయ 40 గ్రాములు, ఉసిరిపొడి 80 గ్రాములు, పిప్పళ్ళు వచ్చి 10 గ్రాములు. ఇవన్నీ కలిపి నిల్వ చేసి పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళలో ఒక చెంచా వేసి సగం అయ్యే వరకు మరిగించి చల్లారిన తర్వాత తేనె కలుపుకొని దీన్ని తాగాలి. షుగర్ లేని వాళ్ళు తేనె లేకుండా తాగండి. దీనివల్ల సమస్త నేత్ర వ్యాధులు కూడా తగ్గుతాయి. ఉదయం నిద్ర లేవగానే ఇది ఒకటి. ఇంకో రెండో చిట్కా ఏమంటే, ఉదాహరణ మీరు నిద్ర లేవగానే మీ యొక్క నోట్లోని లాలాజలం, సలైవా అంటారు, ఉమ్ము, దాన్ని కాటుకలాగా తీసుకొని కళ్ళకు కాటుకలాగా పెట్టుకోండి. కళ్ళకు కాటుకలాగా మీరు పెట్టుకునే దానివల్ల కంటి చూపు తక్కువ ఉన్న వాళ్ళు కంటి బాగా మెరుగవుతుంది, ఐసైట్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఆకుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి కదా మనకు, చూపుడు వేలు, మధ్య వేలు, ఇండెక్స్ ఫింగర్, మిడిల్ ఫింగర్, మధ్యలో ఉన్నది I point ఇది. ఇలా ఏం లేదు, సింపుల్గా పైన చిన్న చూపుడు వేలు పెట్టేసుకొని పైన బొటన్ వేలు పెట్టుకొని దీన్ని ప్రెషర్ చేయండి. ఈ భాగంలో ఇక్కడ ప్రెషర్ చేసుకోండి. లెఫ్ట్కు ప్రెస్ చేస్తే లెఫ్ట్ హ్యాండ్కు లెఫ్ట్ ఐకి పనిచేస్తుంది, రైట్ ఐకి ప్రెస్ చేస్తే రైట్ ఐకి. ఏదైనా కంటికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ మీకు ఇది ఆకుప్రెషర్ పాయింట్. ఓకే, ఇది చేసుకోండి. బాదాము నానబెట్టుకొని తినండి. బాదాము వచ్చి కంటి చూపుల షేప్లోనే ఉంటుంది. దీనిలో ఇంకోటి కూడా మీరు చేసుకోవచ్చు. కంటి చూపు ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఆ బాదాము 4-5 నానబెట్టుకొని తినండి. మంచిగా కంటి ఎక్సర్సైజ్ కూడా చేసుకోండి, ఐ ఎక్సర్సైజ్. దీనివల్ల లాభం కలుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.